హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా, తల్లులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. తల్లికి వందనం అమలుపై పదిహేను వేలు ప్రోత్సాహం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. మరి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అతి ముఖ్యమైన పథకం ఒకటి ఈ తల్లికి వందనం పథకం అనమాట. ఈ తల్లికి వందనం పథకం అనేది ఎప్పుడు అమలవుతుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ఖరారు చేసింది ఏపీ గవర్నమెంట్. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. మరి ఈ తల్లికి వందనం పథకం ద్వారా మనకి లబ్ధి చేకూరాలి అంటే కనుక ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మరి మనకి ఈ డబ్బులు మనకి రావాలంటే కనుక మనకి ఏ విధమైనటువంటి అర్హతలు అనేవి ఉండాలి, మరి గతంలో ఉన్న అర్హతలే ఉన్నాయా లేకపోతే ఇంకా కొత్త విధి విధానాలు కానీ కొత్త అర్హతలు కానీ ఏమైనా తీసుకువచ్చిందా అన్న విషయాన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను తరచుగా పెట్టే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. తద్వారా మీరు విషయం ఏంటనేది క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. దీంతోపాటు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి మనం ఈరోజు వీడియోలో మరి పాఠశాలలు తెరిచేలోగా డబ్బులు జమ చేస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుందండి. దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాము. అలాగే తల్లికి వందనం యొక్క ప్రయోజనాలు కూడా వివరంగా తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులకు పెద్ద శుభవార్త చెప్పారండి. మే నెలలో తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నట్లు ఆయన అధికారికంగా ప్రకటించారు. ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున నేరుగా వారి తల్లుల యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తున్నట్లు సీఎం స్పష్టం చేయడం అయితే జరిగింది. విద్యార్థులు భవిష్యత్తులో కీలక విద్యార్థుల భవిష్యత్తు కోసం కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలపడం అయితే జరిగిందండి. పాఠశాలలు తెరిచేలోగా అకౌంట్లో డబ్బులు జమ చేస్తాం అని ఆయన చెప్పడం అయితే జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థికి ఈ యొక్క పథకానికి అర్హుడే అని స్పష్టం చేశారండి. ప్రభుత్వ పాఠశాలలోనే కాకుండా ప్రైవేట్ పాఠశాల చదివే వాళ్ళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది అనమాట. ఏ విద్యార్థి అయితే ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకుంటున్నారో వారందరికీ కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారండి. దీంతో పాటుగా మరి ఈ పథకానికి సంబంధించి కొన్ని విధి విధానాలను అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన తల్లికి వందనం ప్రయోజనాలు మీకు పొందాలి అంటే కనుక కొన్ని అర్హతలను కూడా పెట్టడం అయితే జరిగింది. మరి మనకు గత ప్రభుత్వంలో ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారండి. అంటే మరి మనకు పదిహేను వేలు తల్లికి వందనం పథకం అయినా కానీ దీంట్లో కొన్ని డబ్బులు మరి స్కూల్ మెయింటెనెన్స్ కింద వాళ్ళు ఖర్చు చేసుకుని పదమూడు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా స్కూల్కి వెళ్ళి చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చే చేకూరాలన్న ఉద్దేశంతో మీ ఇంట్లో ఒక పిల్లవాడు ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా కానీ, ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ వారు చదువుకుంటున్న పిల్లలైతే మాత్రం వారందరికీ కంపల్సరీగా డబ్బులు అయితే వేస్తాము అని చెప్పి స్పష్టం చేయడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి మరి ఎన్నికల పథకాల్లో భాగంగా మనకి హామీ ఇవ్వడం కూడా జరిగిందనమాట. అయితే విద్యార్థులకు చదువుకు ఆర్థిక భరోసాగా ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. మరి మనకి ఇంకొక నెలలో చూసుకుంటే కనుక మనకి స్కూల్స్కి సెలవులు కూడా ఇచ్చేస్తారనమాట. స్కూల్కి సెలవులు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మనకి కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపుగానే పాఠశాలలు తెరవక ముందే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. విద్యారంగాన్ని అభివృద్ధి చేసేందుకు ఏ ఏ ప్రొఫెషనల్స్ కూడా తయారు చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ప్రభుత్వ అలాగే ప్రైవేటు పాఠశాల చదివే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతా ఖాతాల్లోకి నేరుగా యొక్క పదిహేను వందల రూపాయలు జమ అయితే అవుతాయన్నమాట. మరి ఈ యొక్క పథకానికి మీకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలని ఒకసారి కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మరి మేలో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది కదండి. దీనికి సంబంధించి ప్రతి విద్యార్థికి కూడా ఆధార్ ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలండి. అంటే పిల్లవాడు ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకున్న ప్రతి పిల్లవాడికి వేస్తారు కాబట్టి ప్రతి పిల్లవాడికి కూడా ఆధార్ కార్డు అనేది ఉండాలండి. అలాగే చిన్నపిల్లల ఆధార్ కార్డు అయితే అప్డేట్ చేయించి ఉండాలన్నమాట వారి యొక్క ఆధార్ కార్డు. దీంతో పాటుగా ఈ డబ్బులు అనేవి తల్లుల యొక్క అకౌంట్లో పడతాయి కాబట్టి విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, విద్యార్థి యొక్క రేషన్ కార్డు, ఫ్యామిలీ యొక్క రేషన్ కార్డు, దాంతోపాటుగా తల్లి యొక్క ఆధార్ కార్డు, తల్లి యొక్క తల్లికి ఉండే రేషన్ కార్డు, దీంతోపాటు బ్యాంక్ అకౌంట్ నెంబరు, దీంతోపాటు యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ కూడా ఉండాలండి. మరి బ్యాంక్ అకౌంటు అనేది యాక్టివ్లో ఉందా లేదా అంటే బ్యాంకు బ్యాంకులో ట్రాన్సాక్షన్ అనేది జరుగుతూ ఉండాలన్నమాట. అంటే మొత్తానికి బ్యాంక్ అది మీ అకౌంట్ అనేది నడుస్తుందా లేదా అనేది ఒకసారి బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించాలండి. అలాగే తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకే ఈకేవైసీతో పాటు ఫోన్ నెంబర్ లింకప్ చేయాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి కూడా ఈ యొక్క ఆధార్ కార్డు లింకప్ చేసి ఫోన్ నెంబర్ లింకప్ చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు అనేవి చేసుకోవాలన్నమాట. దీంతో పాటుగా విద్యార్థికి కూడా ఈ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయాలండి. దాంతోపాటుగా వారి యొక్క ఆధార్ కార్డు కూడా ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. దీంతోపాటు ప్రతి విద్యార్థికి విద్యార్థి కూడా డెబ్బై ఐదు శాతం మరి మనకి అటెండెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. అంటే మరి స్కూల్ తెరిచే తెరవక ముందే డబ్బులు వేస్తామంటున్నారు కదా, అటెండెన్స్ ఎలా చూస్తారని మీరు అనుకుంటారు కావచ్చు. మరి గత సంవత్సరం అంటే ఇప్పుడు జరిగిపోతున్న ఇప్పుడు ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ పూర్తయింది కదా, పూర్తి అయిపోయింది కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన అటెండెన్స్ అనేది చూస్తారనమాట. గడిచిన సంవత్సరం ఎవరికైతే డెబ్బై ఐదు శాతం వరకు ఈ అటెండెన్స్ అనేది ఉంటుందో ఆ విద్యార్థులకి మరి వచ్చే మరి మే నెలలో పథకాన్ని ప్రారంభించి జూన్ నాటికల్లా అకౌంట్లో డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. దీంతో పాటుగా మీ దీనికి కొన్ని విధి విధానాలని, కొన్ని అర్హతలను కూడా తీసుకురావడం జరిగిందండి. అదేంటంటే మరి మీ యొక్క రేషన్ కార్డులో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు. అంటే తల్లికి కానీ తండ్రికి కానీ గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఉండకూడదండి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలకైతే ఈ యొక్క తల్లికి వందనానికి పథకానికి సంబంధించి వర్తింపు అయితే అర్హత అయితే ఉండదన్నమాట. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదండి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత అయితే పొందలేరు అనమాట. దీంతోపాటు మూడు వందల యూనిట్ల కన్నా కరెంట్ ఎక్కువ కాల్చే వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావండి. ఈ విషయాన్ని అయితే ప్రజలందరూ కూడా గమనించండి. మరి ఈ తల్లికి వందనం పధకం కేవలం పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి తీసుకొచ్చిన అతి ముఖ్యమైన పథకం అండి. ఎందుకంటే డబ్బులు లేక లేకపోవటం వల్ల, ఆర్థిక ఇబ్బంది వల్ల ఏ విద్యార్థి కూడా మరి చదువు అనేది మధ్యలోనే ఆపకూడదు. చదువు అనేది కంటిన్యూ చేయాలి. మన దేశ భవిష్యత్తు ఈనాటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి అంటారు కదండి. మరి ఈనాటి బాలలు చదువుకుని ఉన్నతులుగా ఉంటేనే రేపొద్దున్న ఉండే భారతదేశం అనేది చాలా అభివృద్ధిలోకి వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగిందండి. ఇది కేవలం పేద విద్యార్థులకు, మధ్యతరగతి వారికి, మరి పిల్లల్ని చదివించే స్తోమత లేని తల్లిదండ్రులని దృష్టిలో పెట్టుకొని తీసుకొచ్చిన పథకం కాబట్టి ఈ పథకము ఎక్కడా కూడా దుర్వినియోగం కాకూడదు అన్న ఉద్దేశంతో దీనికి సంబంధించి విధి విధానాలను కూడా తీసుకొచ్చారండి. దీనికి సంబంధించి మీరు అప్లై చేసుకున్న తర్వాత వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కూడా చాలా కూలంకషంగా, చాలా స్ట్రిక్ట్గా నిర్వహించడం అయితే జరుగుతుంది. అంటే మనకి మే మొదటి వారంలో ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు చేసుకోవడానికి అప్లికేషన్స్ అయితే రిలీజ్ చేస్తారండి. రిలీజ్ చేయంగానే మీకు మే నెలలో దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ జిరాక్స్లు అన్నీ మీరు ఈ లోపుగా రెడీ చేసుకుని దగ్గర పెట్టుకోవాలి. ఇలా దగ్గర పెట్టుకున్న తర్వాత దరఖాస్తులు ఓపెన్ చేయంగానే మీరు వెంటనే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న వెంటనే మరి మీకు వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసి జూన్ నెల యొక్క డబ్బులు అనేవి తల్లుల యొక్క ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఏ విద్యార్థి అయితే కంటిన్యూగా కంపల్సరీగా ఒకరోజు కూడా స్కూల్కి మానకుండా చక్కగా వెళ్తూ మంచిగా చదువుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందండి. మరి తల్లుల యొక్క ఖాతాలు వేయడానికి అతి ముఖ్యమైన కారణం ప్రతి తల్లి కూడా యొక్క ఆర్థిక సహాయాన్ని పొందిన తర్వాత పిల్లల్ని తప్పకుండా బడికి పంపించాలి అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ వారు ఈ యొక్క బాధ్యతను కూడా తల్లులకు అప్పచెప్పడం అయితే జరిగిందండి. ఈ డబ్బుల్ని వేరే వేరే వాటికి ఉపయోగించుకోకుండా తల్లులు కేవలం వారి పిల్లల యొక్క భవిష్యత్తుకు మాత్రమే ఉపయోగించాలని చెప్పి చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ఏపీ గవర్నమెంట్ మరి కొత్త సంవత్సరం నాటికి విద్యార్థులకు యూనిఫామ్స్, కొత్త books, bag, shoes, tie, belt కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుందండి. అయితే మొత్తానికి కూటమి ప్రభుత్వం చదువుకి పెద్దపీట వేస్తుందన్నట్టే చెప్ వేస్తూ వేస్తూ ఉందన్నమాట. మనకి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా దీనిపైన చాలా మార్పులు తీసుకురావాలని చెప్పి చూస్తూ ఉన్నారండి. మరి కొత్త సంవత్సరానికి సంబంధించి విద్యార్థులకి కొత్త బ్యాగులు, కొత్త యూనిఫాము, కొత్త బుక్స్ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి తల్లి కూడా తమ పిల్లల్ని తప్పకుండా స్కూల్కి పంపించాలని చెప్పి గవర్నమెంట్ వారు చెప్తూ ఉన్నారండి. దీంతోపాటు విద్యారంగంలో పలు కీలకమైన మార్పులు కూడా తీసుకురావడం జరిగింది. కేవలం ప్రైవేటు పాఠశాల చదివే విద్యార్థులకు కూడా విద్యార్థులకు మాత్రమే కాకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు కూడా అన్ని రకాల వసతులు, దీంతో పాటుగా చదువులో అలాగే అకాడమిక్స్లో కూడా సిలబస్లో కూడా మార్పులు చేర్పులు తీసుకొచ్చి మరి ఇంగ్లీష్ మీడియం కూడా తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి పిల్లలు కూడా మంచిగా ఉన్నతులుగా మంచిగా డెవలప్ అయ్యే విధంగా టీచింగ్ విధానంలో కూడా మార్పులు అయితే తీసుకురావాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ చూస్తుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లల్ని తప్పకుండా బడికి పంపించాలని చెప్పి గవర్నమెంట్ వారి యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.